ఒక మంచి నేస్తం అయిపోయాడు. వచ్చిన నిన్న నైట్ నుంచి ఇప్పటి వరకు మంచి నేస్తం అయిపోయాడు. ఈ చిట్టి రాజా తోకే చిన్నగా ఉంది, అందుకని చిట్టి రాజా అని పేరు పెట్టాను నేను. మాట్లాడు ఇప్పుడున్నా, నైట్ మాట్లాడుతూ ఉన్నావు కదా, ఇప్పుడు మాట్లాడు. భలే ఉన్నాడైతే, పొట్టి పొట్టిగా చిట్టి రాజా పొట్టి రాజా. హాయ్ హలో గైస్, సూర్య అయితే వచ్చేసాడు మనకంటే ముందే. మాస్ట్రో సెటప్ కూడా పూర్తయిపోయింది. నైట్ అయితే ఇక్కడే క్యాంపింగ్ వేసుకొని స్టే చేసాము. పెట్రోల్ పంప్ వాళ్ళకి చాలా thank you. ఈ ఎండి సార్కి అయితే ఇంకా థ్యాంక్ఫుల్. మన ఫ్రెండ్ అయితే, హలో ఫ్రెండు మాట్లాడు, ఇప్పుడు దాకా మాట్లాడావు కదా, ఇప్పుడు మాట్లాడు ఫ్రెండ్, ఒకసారి మాట్లాడు, వింటారు మా వాళ్ళు కూడా. నిజంగా నైట్ మొత్తం కొద్దిగా మాట్లాడుతూనే ఉన్నాం. ఇక మనం వెళ్ళాల్సిన డెస్టినేషన్ పనాజీ ఉంది, ఒక అరవై కిలోమీటర్లు. నవోలి అనే ఊరిది. నిన్న మొత్తం మనం తిరిగింది ఇంచుమించు డెబ్బై కిలోమీటర్లు ఏమో తిరిగాము, డెబ్బై ఎనభై కిలోమీటర్లు అటుపోయి ఇటుపోయి ఆ కొండల్లో ఈ కొండల్లో పడి చివరికి ఈ ప్లేస్లోకి వచ్చేసాము. ఇది ఇక్కడి నుంచి మళ్ళీ వెళ్ళిపోదాం. ఒక అరవై అరవై కిలోమీటర్లు వెళ్ళే దారిలో మంచి మంచి ప్లేసులు అన్నీ ఉన్నాయి, అన్నీ చూసుకుంటూ ఇక మన మాస్టర్తో గోవాలో చుట్టి తిరిగేద్దాం.
చిట్టి రాజాకి బాయ్ బాయ్.
సార్ చాలా చాలా thank you so much sir. ఈ ప్లేస్ నుంచేనండి మన రైడ్ స్టార్ట్ కాబోతుంది. మన మాస్టర్ ఇక్కడ ఉంది, అక్కడ ఉన్న బ్లూ టీ షర్ట్ సారే M D of this petrol pump, this own place. ఈ ప్లేస్ అంతా సార్ వాళ్ళదే. నిజంగా వెరీ థ్యాంక్ఫుల్. చాలా మాట్లాడాను, చాలా సంతోషం వేసింది. నిజంగా ఆశ్రయం ఇవ్వడం అనేది మాకు పెద్ద సంతోషకరమైన విషయము. చాలా బాగా మాట్లాడారు సార్ వారు, నిజంగా చాలా చాలా హ్యాపీ. ఇకైతే వెళ్ళిపోదాం లేట్ చేయకుండా. సూర్య ఈరోజు కాస్త కూల్గా ఉండయ్యా. మరి వెళ్తున్నాముగా మన పనాజీ వైపు. చూసుకోవచ్చు గోవా నగర వీధుల్లోనే సైక్లింగ్. మొత్తం ట్రాఫిక్ పోలీసులే ఉన్నారు ఎక్కడ చూసినా కానీ. ట్రాఫిక్ ఇంకా పగటిపూట అంటే మేజర్ సిటీ టౌన్లో సిటీలో ట్రాఫిక్ ఇంకా తెలిసిందే కదా. వెళ్ళిపోదాం. ఈరోజైతే ఎక్కడికి వెళ్దాము చూద్దాం. మొత్తానికి ఈరోజు చేరుకుందాం ఒక ప్రదేశంలో, ఎక్కడో ఒక చోట ఎంజాయ్ చేస్తూ ఉందాం.
ఈ ట్రాఫిక్లో నా వల్ల అయితే అసలు కావడం లేదు. ఈ ట్రాఫిక్ జాముల్లో ఈ టౌన్లలో అసలుకి. వాస్కో పనాజీ ముప్పై మూడు, వాస్కో ముప్పై ఐదు. అది స్ట్రైట్ వెళ్ళాలి, ఇది ఇట్లా లోపలికి వెళ్ళాలి, అందుకే డిస్టెన్స్. పనాజీని వెనక పక్క, వాస్కో ముందు పక్కనే. అంటే వాస్కోకి లోపలికి ఇట్లా వెళ్ళాలి, పనాజీకి స్ట్రైట్ వెళ్ళాలి. మరి చూద్దాం ఎక్కడికి వెళ్తామో ఏంటో. చాలామంది సైక్లిస్టులు ఉన్నారు, ఫారినర్స్ కూడా. పురాతన భవనాల్లో ఇది కూడా ఒక పెద్ద భవనము. పేరు అంటారా అది ఏదో ఉంది, South Goa district headquarters. తీయచ్చో తీయకూడదో మనము తీసేస్తున్నాను నేనైతే. మొత్తం చూడండి ఎంత ఉందో నేచర్లో మొత్తం ఎంజాయ్మెంటే. కొబ్బరి చెట్లే ఎక్కడ చూసినా కొబ్బరి చెట్లు కాదు, షో చెట్లు. ఇంకా అక్కడ కొబ్బరి చెట్లే. ఓడల మర్రి మన దారిలోని చూడదగ్గదంటే ఇది ఒక పురాతనమైనది ఆనాటి కాలంలోది. ఆ పక్కన కూడా ఉంది చర్చ్, పెద్ద చర్చ్. చర్చిలో ఇక్కడ అన్ని ఫేమస్ ఆల్మోస్ట్. ఇలా అన్నీ చూసుకుంటూ మన దారిలోకి వెళ్ళిపోదాం. ఈ బీచెస్ కూడా ఇంకా వెళ్ళే ఈ హైవేలోనే పక్కన నుంచి అటు పోవాలి బీచ్ల కంటే హైవే ఏమో వెళ్ళిపోతుంది ముంబైకి డైరెక్ట్గా గోవా నడిబొడ్డు నుంచి. ఇక్కడ బ్రేక్ఫాస్ట్గా అంటే ఇంక మనం చేసి అయ్యే మ్యాగీను, ఎగ్ మ్యాగీ, బ్రెడ్ ఆమ్లెట్ ఇవేనండి almost breakfast. Bun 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 నిన్న తిన్న నిన్న పొద్దున్న తిన్నాము బన్ను బన్ను విత్ టీ అది అవి బ్రేక్ఫాస్ట్. ఇంకా సీ ఫుడ్స్ అంటారా, ప్రతిదీ సముద్రంలో దొరికే ప్రతిదీ ఉన్నాయి. చూపిస్తాను అవి కూడా ఆ ఏరియాలోకి వెళ్ళినప్పుడు. వర్ష పలకరించేందుకు సిద్ధంగా ఉంది, అయినా మనం వెళ్తున్నాము. ఇది మన నేషనల్ హైవే కాదు, ఇది మన సిక్స్టీ సిక్స్లో నుంచే వేరే రూట్లోకి వచ్చేసాము. వాస్కో వైపుగా వెళ్తూ ఉన్నాం. వాస్కోకు సిక్స్టీ సిక్స్ నుంచి కూడా ఉంది, కానీ ఇది ఇంకొక హైవే. ఈ వాస్కో మీదుగా ఈ హైవేలో వెళ్తూ వాస్కో బీచ్, ఎయిర్పోర్టు ఇవన్నీ చూసుకొని వాస్కో డిగామాకు వెళ్దాం. అక్కడి నుంచి మళ్ళీ పనాజీ అలా చూసుకుంటూ వెళ్ళిపోదాం. ఈ కార్నర్కి అయితే వచ్చేస్తున్నాను. కొండలు ఉన్నాయి, గుట్టలు ఉన్నాయి, బిల్డింగ్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కాస్త దూరం నుంచి సముద్రం కూడా వెంటాడుతూ ఉంటుంది.
మనం ఇప్పుడు వెళ్తున్నాము వాస్కో బీచ్ వైపు. అన్న అయితే కనిపించారు, శేఖర్ అన్న,
శేఖర్ శేఖర్ మరగాల
కర్నూలు నుంచి,
కర్నూలు కాదు, తెలంగాణ మహబూబ్ నగర్.
మహబూబ్ నగర్ అక్కడి నుంచి అన్న. చాలా సంతోషంగా ఉంది ఇక్కడ అన్నని కలవడం. చాలా సంతోషం అన్న మిమ్మల్ని కలవడం ఇక్కడ.
నేను అదే అనుకుంటున్నాను, మనోళ్ళే కదా అందుకనే.
తెలియని ప్లే ఈ ప్లేస్లో కలిస్తే నిజంగా ఒక కుటుంబ సభ్యుల్ని కలిసినట్టే ఉంటుందన్న.
ఉమ్.
ఎక్కడో ఇంత దూరాన్ని కలిస్తే చాలా చాలా సంతోషంగా ఉంది అన్నని కలవడం నిజంగా ఈ ప్లేస్లో.
ఇక్కడ ఏది లేదు కదా, మనం ఏమన్నా జ్యూస్ తాగదాం అనుకుంటే.
అదేం లేదన్నా, పలకరింపే చాలన్నా, ఎంతో సంతోషకరము.
ఉమ్.
ఎప్పుడో కానీ కనిపించరన్న మన వాళ్ళు.
మనోళ్ళు కనిపిస్తారు కానీ వాళ్ళే అని మనకు తెలియదు. ఇప్పుడు నువ్వు నేను అదే నా- నేను అదే కదా ఏపీ అని చూసినా కదా, అందుకని మనోళ్ళు అని ఆగినాను.
తెలీదు, అవును కదా, అంతే అన్న.
అంటే వేరేలైనా ఆగితే అట్లేం లేదు, కాకపోతే మనోళ్ళని కొద్దిగా పరిచయం ఎక్కువ ఉంటుంది.
అదే అన్న, తెలుగులో మాట్లాడటం అనేది ఇంకా అది నెక్స్ట్ లెవెల్ కదన్నా.
ఆ,
చాలా చాలా సంతోషం అన్న, మంచిదన్న.
సరేనా సార్, ఏమన్నా డబ్బులు తీసుకుంటారా?
లేదన్నా, అది ఏం లేదన్నా, మాట్లాడటమే నిజంగా ఎంతో గొప్ప విషయం అన్న.
జ్యూస్ అన్న కనీసం సబ్స్క్రైబ్ చేసుకున్నాను, సబ్స్క్రైబ్ చేస్తున్నాను.
Thank you so much అన్న.
Thank you, bye.
సరే అండి, అది అండి మనం ఈ కొండ ఎక్కుతా వచ్చేస్తూ ఉన్నామా. అన్న అయితే అక్కడ ఏదో జాబ్ పరంగా ఏదో చూసుకుంటూ ఉన్నాడు మొబైల్లో. ఇక మనం ఇలా ముందుకు వస్తానే మన నేమ్ బోర్డులోని ఆంధ్రప్రదేశ్ చూసి అన్న ముందుకు వచ్చి మాట్లాడి అలా వెళ్ళిపోతూ ఉన్నాడు. ఇక మనం వెళ్తున్నది ఎన్హెచ్ సెవెంటీన్ బి, ఇక్కడ వాస్కో వైపుగా. అదే ఈ ఎయిర్పోర్ట్ రూటు, ఏదో కొన్ని బీచెస్ వస్తాయి. తిరిగి ఇదంతా చూసేసాక మళ్ళీ మన ఎన్హెచ్ సిక్స్టీ సిక్స్ పైన పనాజీ వైపు వెళ్దాం. ఇక ఈ దారిలో వెళ్తున్నామా, అటువైపుగా అది కనిపించింది. భలే ఉందండి కట్టడం అయితే. కానీ అటువైపు వెళ్ళాలంటే ఇంకా రోడ్డు డైవర్షన్కి ఈ అండాదో టర్నింగ్ అది చూసుకొని వెళ్ళాలి. ఆడు చూసుకోవచ్చు. మనమైతే ఎర్జికి వచ్చాము ఈ వాస్కో వైపు. మళ్ళీ ఇంకా ఆ వారం మీదుగా కొండల్లోంచే వెళ్ళాలి పనాజీకి. కిందికి వెళ్తున్నాం, ఇంక పోయేటప్పుడు మళ్ళీ కొండలు ఎక్కుకుంటా ఎక్కాలి. చాలా హ్యాపీగానే ఉంది నాకైతే. ఆ రౌండ్ ఆ రౌండ్ గోవా తిరిగినట్టే అనుకోండి ఈ మూలంతా. వెళ్తున్నాం మన రైడ్లో అయితే గోవా ఎయిర్పోర్ట్, వాస్కోడగామా ఐదు, మువాంగా పార్ట్ తొమ్మిది. మొత్తానికి ఇదేనండి గోవా ఎయిర్పోర్టు. ఇక్కడ రికార్డ్ చేయకూడదేమో. ఫ్లైట్లో అయితే ఇప్పుడే వెళ్ళాయి రెండు. వెళ్తున్నామండి గోవా నేషనల్ ఎయిర్పోర్ట్ పక్కన ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టే చూసుకోవచ్చు. ఈ హైవేలో వెళ్తూ ఉన్నాం మన మాస్టర్తో.
ఇక ఏడైతే డైవర్షన్ పై నుంచి పెట్టినారు ఫ్లైఓవర్లో, కింది పక్కన లేకుండా రోడ్డుకి. ట్రాఫిక్ చూడండి ఎంత బాగుందో, కింద ఏడా లేకుండా పైనుంచి అట్ట పోయి ఆడ తిరిగి అట్ట పోయి కింద వాటిల్లో లేకుండా. ఇదేనేమో హైవేనేమో ఇదే కాకంటే దాన్ని ఆ విధంగా చేశారు. ఆడికి పోయి చూపిస్తాను ఈ వ్యూ ఎట్టుందో చూడండి. ఆ విధంగా ఆ విధంగా పెట్టారు. అదేనండి ఆ డైవర్షన్ భలే పెట్టినారు అయితే, భలే ఉందనుకో. వచ్చేసామండి గోవా, అరౌండ్ గోవాలో భాగంగా ఇప్పుడైతే వాస్కో సిటీకి వచ్చేసినాము. చూస్తూ వచ్చాం కదా ఎయిర్పోర్ట్స్ అవన్నీ, ఇప్పుడు వాస్కో సిటీకి కూడా వచ్చేసాము. ఇంకా అక్కడ రైల్వే స్టేషన్, కొన్ని బీచెస్ ఉన్నాయి, అక్కడికి వెళ్ళి తిరిగి చూసేద్దాం. ఈ గోవా నడి నగర వీధుల్ని తిరిగి చుట్టేద్దాం. ఇక లేట్ చేయకుండా వెళ్ళిపోదాం. చాలా ప్లేసులు ఉన్నాయి తిరిగేటి. ఇంకా ముందు ఎక్కడైనా గట్టిగా బ్రేక్ఫాస్ట్ చేయాలి. వచ్చేసామండి OBULAVARIPALLI to GOA రైల్లో. I love Goa అనే బోర్డు దగ్గరికి అయితే వచ్చేసాము. అయిపో ఇక్కడికి రావాలని ఇక్కడికైతే వచ్చాం. ఇక ఇక్కడ కాస్త పని ఉంది, అది చూసుకొని వెళ్ళిపోదాం ఇంకొక బీచ్ దగ్గరికి. మనమైతే ఉన్నాం మూడు వందల అరవై ఆరు ఎన్హెచ్. మనం మంది అరవై ఆరే కాదండి, మూడు వందల అరవై ఆరులో ఈ గోవా నగర వీధుల్లో తిరుగుతూ ఉన్నాము. వెళ్తున్నాం ఇప్పుడు పనాజీ వైపు. ఉంది ముప్పై ఆరు కిలోమీటర్లు. మధ్యలో కొన్ని ప్లేసులన్నీ చూసుకుంటూ వెళ్తూ ఉన్నాము పనాజీ వైపు. ఇక్కడ ఆగాను. ఈ గుడి అయితే ఉంది బాగా బాగా పెద్దదిగానే. ఏ గుడి అంటారా అది, దుర్గా గుడి అనుకుంటాను. ఈ కొండ పదహైదు ఇరవై నిమిషాల నుంచి ఎక్కుతానే ఉన్నాను. ఇంకా రెండు ట్రైనింగ్లు ఉన్నాయి. వెళ్తున్నాము. మూడు వందల అరవై ఆరు నేషనల్ హైవే, సముద్రం పక్కనే. ఎంతకు మించి ఎర్జీ అయితే లేదు. అదో ఆడికి పోవాలి మనం. ఆడ ఆడ కనిపించే ఆ గడ్డ ఆ పక్కకు పోవాలి. ఈ సముద్రం వార అట్టా ఇట్టా అట్టా ఇట్టా తిరుక్కుంటా మళ్ళీ ఆడికి పోవాల. ఇదో ఆ గడ్డ వాళ్ళు వేసేదేదో బ్రిడ్జి ఈ సముద్రం మధ్యలోనే వేసి పారేస్తే సరిపోదా? షిప్పులు అయితే ఉన్నాయి చేపలు పట్టేటి. ఈ పక్కన దొయ్యన్ని ఆ కొండంతా ఎక్కుకుంటా వచ్చాం. ఇప్పుడు మనం వెళ్ళే హైవే జస్ట్ ఇంతే, ఒక టూ హండ్రెడ్ మీటర్స్ బయటే ఉంది. అక్కడి నుంచి ఇట్లా లోపలికి వచ్చినాను. మ్యాస్ట్రోని ఇక్కడ పార్క్ అయితే చేసినాను. గోవాలో వన్ ఆఫ్ the వన్ ఆఫ్ the most పాతకాలం నాటి చర్చ్ అంటే ఇదేనండి. ఇదే అప్పట్లో అవే పాతకాలం నాటిది. చూడదగ్గ వాటిల్లో ఇది కూడా ఉంది. ఇక్కడ ఏముండదు చూసేదానికి అంటే అదే అప్పుడు అంటే మొత్తం చర్చిగా ఉండింటుంది. ఇప్పుడు కాబట్టి అన్నీ పాతకాలం కాబట్టి ఇదంతా చర్చేనేమో, అది కూలిపోయి చివరి కాస్ట్ ఆ విధంగా నిలబడిందో లేకంటే ఎట్టో తెలియదు.
కలర్ఫుల్ పచ్చదనం మధ్యన వా నిజంగా వాల్ పేపర్ చూస్తున్నట్టు ఉంది ఆ డిజైన్ అంతా. ఏంటి ఫ్రెండ్, నన్ను ఇలాంటి ప్లేసులకు తీసుకుని వచ్చావు, లేక నేను నిన్ను ఇలాంటి ప్లేసులకు తీసుకుని వచ్చానా ఏం అర్థం కాదు. నెక్స్ట్ లెవెల్ వ్యూ అయితే ఇవి అంత బాగున్నాయి. ఈ
ఎవరు లేరు, నేను మన మాస్టర్ తప్పితే. ఇక ఈ ప్రదేశాన్ని వదిలి వెళ్ళే సమయం అయితే అయ్యింది. వెళ్ళిపోదాం మనం దారి వైపు. ఇదైతే చాలా బాగుందండి. ఇప్పుడే ఉందంటే ఇంకా ఆ కాలంలో ఇంకే విధంగా ఉండి ఉంటుంది. చూడండి సిలువలు చూడండి ఎంత ఉన్నాయో. జస్ట్ ఆ హైవేకి, మనం వెళ్ళే హైవేకి ఒక రెండు వందల మీటర్ల దూరంలోనే అంతే. ఆ రోడ్డుకి జస్ట్ ఒక రెండు వందల మీటర్ల దూరంలోనే అంతే. ఒక రన్నింగ్ ఇక్కడ ఈ చర్చు. ఇదో వస్తానే స్కూల్ నుంచి ఆ రోడ్లో కనిపించాడు. బ్యాగ్ ఇంట్లో వారేసి వచ్చి ఇక్కడ కూర్చొని ఉన్నాడు, ఎదురు చూస్తూ ఉన్నాడు నా కోసం. నిజంగా. ఆప్కా నామ్?
Abhishek.
Abhishek. Which standard? Tenth. This village name?
Sancoale.
Sancoale.
In Goa.
Yeah yeah అదే అండి, ఇలా కొత్త కొత్త పరిచయాలతో మీకు ఆడ చూడొచ్చు. జస్ట్ ఒక టూ కిలోమీటర్సే ఎయిర్పోర్టు. మనం కూడా వచ్చేసాం మన ఎన్హెచ్ సిక్స్టీ సిక్స్ని కలిసేందుకు. ఎలాంటి లొకేషన్లో కలుస్తున్నామా? కొండల మీటర్లే కాదు, one of the beautiful of cable bridge in Goa.
అందులోకి వెళ్ళి కలుస్తున్నాం ఇప్పుడు. ఎంజాయ్మెంట్, ఎంజాయ్ పండగ. పనాజీకి ఎటు పో, పంజిమ్కి ఎటు పోవాలి, ఇంకొక ఊరికి అటు పోవాలి. బ్రిడ్జి పైకి ఎక్కుతున్నాం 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 పోతా ఉండ బ్రిడ్జి పైన. ఏమన్నా ఉంది అసలుకి వ్యూ పాయింట్, వేరే లెవెల్ అబ్బా. దో ఆడుంది కేబుల్ బ్రిడ్జ్. వెనకైతే వెనక్కి తిప్పి చూపలేను, ఎందుకంటే మోస్ట్లీ ఒక చేత్తోనే పట్టుకొని పోతా ఉన్నాను బ్రిడ్జి పైన. అబ్బాబా ఏమన్నా లొకేషన్ అదే. నేను కూడా తల తిప్పి చూడలేకున్నాను, అన్నీ దూసుకొని పోతా ఉన్నాయి. ఏ మాత్రం అటు ఇటు అయినా కానీ మొత్తం అంతా ట్రాఫిక్కే, పోలీసు వాళ్ళు వచ్చేసి పట్టుకొని పోతారు అంతే. చూడండి, కుదిరితే ఆ పైకి పోయి నాకు చూపించాను, ఎంత కింద నుంచి రికార్డ్ చేసుకుంటా వచ్చాను. అది సముద్రం మొత్తం అరేబియా సముద్రమే. ఆ చివరిగా మొక్క భాగం నుంచి వచ్చాము ఇప్పుడు వాస్కో. ఆ చివరి మొక్క నుంచి ఈ చివరి మొక్కకు పోవాల, మధ్యలో అంతా సముద్రమే. ఒక కారు చుట్టూ తిరుక్కొని పోవాలనుకోండి, అబ్బాబా అదిరిపోయింది పో. గోవా గోవానే అదిరిపోలా. Goa, OBULAVARIPALLI to Goa next level అప్ప. పక్కనే సముద్రము, ఈ బ్రిడ్జు. ఒక్క సెకండ్ ఆగి తీస్తాను కింది నుంచి వీడియో.
వీడియో అయితే ఇంకో పార్ట్ ఉంది. మేమైతే పనాజీ వెళ్ళి అక్కడ వాస్కోడిగామా అప్పట్లో నివసించిన ఆ ఇంటిని, ఆ వాళ్ళంతా ఉన్న స్ట్రీట్ని అయితే చూసి వచ్చాము. చాలా అద్భుతంగా ఉంది వీడియో.